Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ గురించి చెప్పమని చాలా మంది అడుగుతూ ఉన్నారు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. నేరుగా మనం వాడుకునే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో భాగంగా అన్ని రకాల చర్మ వ్యాధులను, అన్ని రకాల రక్త దోషాలను తగ్గించే ఒక అద్భుతమైనటువంటి చిట్కా మెడిసిన్ అని చెప్తున్నాను. అన్ని రకాల చర్మ వ్యాధులను, అన్ని రకాల రక్త దోషాలను, అంటే రక్త దోషాల వల్ల చాలా మందికి స్కిన్ డిసీజ్ వస్తూ ఉంటాయి. సో వాటిని కూడా తగ్గించేటువంటి ఒక అద్భుతమైన మెడిసిన్ రక్త సింధూరం. గుర్తుపెట్టుకోండి, రక్త సింధూరం, ఓకేనా? ఈ రక్త సింధూరం అనేది పొడి రూపంలో, భస్మ రూపంలో లేదా మాత్రల రూపంలో కూడా లభిస్తుంది. మాత్రలు అయితే కనుక ఉదయం ఒకటి, ఈ రక్త సింధూరం దొరకలేదనుకోండి, దీనికి బదులుగా గంధక రసాయనం అని కూడా దొరుకుతుంది మనకు. గుర్తుపెట్టుకోండి, గంధక రసాయనం, ఓకేనా? ఈ గంధక రసాయనం దొరికినా సరే మంచిదే. ఈ గంధక రసాయనం అనేది కొన్ని కంపెనీస్ మాత్రల రూపంలో, కొన్ని కంపెనీస్ భస్వాల రూపంలో కూడా అందిస్తూ ఉంటుంది. మాత్రలు అయితే కనుక అన్నం తిన్నాక ఉదయం ఒకటి, రాత్రి ఒకటి అన్నం తిన్నాక వేసుకోవాలి. భస్వం రూపంలో లభిస్తే 1 నుండి 2 చిటికెల మోతాదులో, 1 నుండి 2 చిటికెల మోతాదులో ఒక చెంచాడు తేనెతో కనుక ఉదయం పూట పరికడుపున లేదా అన్నం తిన్న తర్వాత కానీ, అదేవిధంగా రాత్రి పూట 2 పూటలా చేయాలి. మాత్రలు అయితేనేమో ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర. భస్వం అయితే 1 నుండి 2 చిటికెల మోతాదులో ఒక చెంచాడు తేనెతో కలిపి తీసుకోవాలి ఈ గంధక రసాయనాన్ని. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు ఉండవు. అండ్ ఇది వాడే సందర్భంలో పులుపు పదార్థాలు కానీ, వేడికి సంబంధించిన పదార్థాలు, నాన్ వెజ్ ఇవన్నీ కూడా పూర్తిగా మానివేయాలి. మీరు నేరుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఈ గంధక రసాయనం దొరుకుతుంది. దీన్ని చెప్పినట్టుగా వాడుకోండి, ఎలాంటి సమస్యలు ఉండవు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.